జమ్మూ కాశ్మీర్ పహల్గాం ప్రాంతంలో జరిగిన ఉగ్రవాద దాడిలో 26 మంది అమాయక భారతీయులు ప్రాణాలు కోల్పోయిన దారుణ ఘటన ఖండిస్తూ రామగుండం బీజేపీ ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి నేతృత్వంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. రామగుండం మండలం కందునపల్లి గ్రామంలో బీజేపీ కార్యకర్తలు గ్రామ ప్రజలతో కలిసి కొవ్వొత్తులు పట్టుకొని గ్రామంలో ర్యాలీ నిర్వహించారు. అనంతరం రామగుండం రైల్వే స్టేషన్ సమీపంలో ఉగ్రవాదుల దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
भारत माता की जय। पाकिस्तान पाकिस्तान भारत माता की जय। जय श्रीराम, जय श्रीराम, जై శ్రీరామ్, జై శ్రీరామ్.
మాతా కీ జై శ్రీరామ్,
జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. ఈ దేశంలో ఉండాలంటే వందే మాతరం పాడాల్సిందే. ఈ దేశంలో ఉండాలంటే వందే మాతరం పాడాల్సిందే. ఈ దేశంలో ఉండాలంటే వందే మాతరం పాడాల్సిందే. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో భారతీయులను ఉగ్రవాదులు, పాకిస్తాన్ ఉగ్రవాదులు అత్యంత హేయంగా హతమార్చిండ్రో దానికి నిరసనగా కుందనపల్లి భారతీయ జనతా పార్టీ మిత్రులంతా ఈరోజు పెద్ద ఎత్తున కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించి చనిపోయిన అమరులకి నివాళులు అర్పిస్తూ ఉగ్రవాదుల యొక్క దిష్టి బొమ్మని దహనం చేయడం జరుగుతూ ఉన్నది. ఈరోజు దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరూ అత్యంత బాధని వ్యక్తం చేస్తూ ఇవాళ జరిగినటువంటి ఈ ఘటనని తీవ్రంగా ఖండిస్తూ మన దేశంలో చొరబడి పర్యాటకులను ఏదైతే పాకిస్తానీ ఉగ్రవాదులు అత్యంత కిరాతకంగా ఇవాళ నువ్వు హిందువా ముస్లిమా అని వారిని అడిగి మరీ కాల్చి చంపడం అనేది నిజంగా కూడా అత్యంత హేయమైన పిరికి పందల యొక్క చర్య. ఎందుకంటే ఇవాళ ఈ దేశంలో చొరబడి మన మిలిటరీ దుస్తులను ధరించి ఇవాళ పిరికి పందల్లాగా మన హిందువుల యొక్క ప్రాణాలని ఇవాళ తీసి వారి రక్తాన్ని కళ్ళజూసిండ్రో, ఇవాళ తప్పకుండా భారతీయులు, మన దేశ ప్రజల ఆగ్రహానికి గురికాక తప్పదు. మీరు ఏదైతే రక్తాన్ని కళ్ళజూసిండ్రో ప్రతి రక్తపు బొట్టుకి కూడా వడ్డీతో సహా చెల్లిస్తుంది బీజేపీ ప్రభుత్వం అని, మోడీ ప్రభుత్వం అని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికే ఇవాళ అనేక రకాలుగా పాకిస్తాన్కు ఉన్నటువంటి అన్ని రకాలుగా వాళ్ళ ప్రభుత్వం వాళ్ళ తెగదెంపులు చేసుకున్నది. దాంతో పాటుగా ఎవరైతే ఈ దేశంలో ఉన్నారో పాకిస్తానీయులు, వాళ్ళందరినీ కూడా వెళ్ళగొట్టాలని అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులకి వాళ్ళ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఆ పనిలో అన్ని ప్రభుత్వాలు ఉన్నాయి. రేపు 100కి 100% ఆ దేశాన్ని మట్టు కరిపించేటువంటి ప్రయత్నం మోడీ ప్రభుత్వం చేస్తుందనేటువంటి విశ్వాసం మా అందరికీ కూడా ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు చేసినటువంటి ఈ చర్యలకి ప్రతి చర్య, మీరు చేసిన దాడికి ప్రతి దాడి, మీరు చూసిన ప్రతి రక్తపు బొట్టుకి కూడా వడ్డీతో సహా చెల్లిస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, పూర్తిగా దీన్ని ఖండిస్తూ, అమరులైన వారందరికీ కూడా నివాళులు అర్పిస్తూ, వారి కుటుంబాలకి ప్రగాఢమైన సానుభూతిని వ్యక్తపరుస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.
भारत माता की, भारत माता की, भारत माता की।